మేడిగడ్డ అవినీతిపై కేబినెట్లో చర్చించి క్రిమినల్ కేసు పెడతామన్నారు మంత్రి Uttam Kumar Reddy. ఏ వర్క్ చూసినా దాన్ని అడ్డగోలుగా అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు.
Medigadda barrage tender was given at 1800 crores. ఎవరు బాధ్యులు? ఇది 4600 కోట్లు ప్రజాధనం ముందు escalation of cost and then the Medigadda barrage collapses. అంటే this is just not this. నేను ఇప్పుడు 2 months అయింది ఇరిగేషన్ మినిస్టర్ అయ్యి, ఏ వర్క్ చూసినా 100 రూపాయలు టెండర్ పిలుస్తారు, ఆ తర్వాత దాన్ని 500 రూపాయలు చేస్తారు. ఇది ఒక భారీ కుంభకోణం. తప్పనిసరిగా క్యాబినెట్లో చర్చించి ఇది క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ కూడా ముందుకు పోతామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. స్వతంత్ర భారతదేశంలో కేసీఆర్ గారి హయాంలో అతిపెద్ద కుంభకోణం జరిగింది. తప్పనిసరిగా అన్ని విషయాల్లో ఎంక్వైరీ, ఇన్వెస్టిగేషన్, తదుపరి చర్యలకు ఈ ప్రభుత్వం సిద్ధమవుతుంది.